ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము యేసు ప్రభు స్వరూపము. యేసు ప్రభు స్వరూపము. దేవుని వాక్యం చదువుకుందామండి. గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిది వచనం. నా పిల్లలారా, క్రీస్తు స్వరూపం యందు ఏర్పడే వరకు మీ విషయమే మరలా నాకు ప్రసవ వేదన కలుగుతున్నది. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఆఫ్రికా దేశమునకు ఒక ఆయన ఆ సువార్త చెప్పడానికి వెళ్ళాడు. ప్రియులారా, రెండు వేల సంవత్సరాల క్రితం ప్రభువైన యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చి ఈ లోకంలోని వారిపై అత్యధిక ప్రేమను చూపించాడు. ఆయన ప్రార్థిస్తుంటే రోగులు స్వస్థ పొందారు, దయ్యములు పారిపోయేవి. ఆయన ఎంతో ప్రేమతో పాపములను పలకరించేవాడు, ఆదరించేవాడు, ఎంతో ప్రేమ కలిగి ఉండేవాడు, ఎంతో దీనుడే జీవించినాడు, ఎంతో పరిశుద్ధుడే జీవించినాడని యేసు ప్రభుని గురించి వివరించాడంట ఆ యొక్క ఆఫ్రికా దేశం వెళ్ళినటువంటి ఆ మిషనరీ గారు. కూటమైన తర్వాత అచ్చట ప్రజలు వచ్చి, మీరు చెప్పిన ఆయన మాకు తెలుసండి, మేము ఆయన చూసాం, ఆయన మా దగ్గరే ఉంటాడని అని అన్నారంట. అందుకు ఆ సువార్తికుడు, ఏమిటయ్యా ఆయన మరణించి తిరిగి లేచి పరలోకమునకు ఆరూఢమైనాడని చెబితే, లేదండి, ఆయన మా మధ్యనే ఉండేవాడు, ఆయన మాకు బాగా తెలుసండి, ఆయన ఎప్పుడు సంతోషంగా ఉండేవాడు, ఆ ఎప్పుడు మమ్మల్ని ప్రేమతో పలకరించేవాడు, ఆయన ప్రార్థన చేస్తే స్వస్థత కలిగేది. అంతేకాదు, ఆయన మా మధ్యనే చనిపోయినాడు, ఆయన మేమెంతో ప్రేమించాం, మేము ఆయన గుండెను మా దగ్గర ఉంచుకున్నాం, రండి చూపిస్తానని తీసుకువెళ్ళి చూపించారట. అది డేవిడ్ లివింగ్స్టన్ గారి యొక్క సమాధి. దేవునికి స్తోత్రము కలుగును గాక. డేవిడ్ లివింగ్స్టన్ గారు ఆఫ్రికా దేశంలో ఆ అరణ్యవాసుల మధ్య క్రీస్తు ప్రభులాగా జీవించాడు. అక్కడ వారు ఆయనలో క్రీస్తు ప్రభును చూడగలిగినారు. క్రీస్తు ప్రభు యొక్క గుణములు నీలో ఇతరులు చూడగలుగుతున్నారు. దేవుని బిడ్డ, దేవుని సేవకుడా, ఎన్ని ప్రసంగాలు ఎన్ని బోధలు చేసినా ఏమి ప్రయోజనం అండి? క్రీస్తు ప్రభును మనం చూపించకపోతే, క్రీస్తు ప్రభు యొక్క స్వభావము, క్రీస్తు ప్రభు వారి యొక్క లక్షణాలు మన జీవితంలో కనిపించకపోతే ప్రయోజనం ఏమీ లేదు కనుక ఏమీ లేదు కనుక క్రీస్తు ప్రభును వ్యక్తిగతంగా ఎరగాలి. ఫిలిప్పీ మూడవ అధ్యాయం ఆ పది నుంచి పదకొండు వచనాలు చూడండి. క్రీస్తును క్రీస్తు ప్రభుని ఇంకా ఇంకా సంపాదించుకోవాలి. అది పౌలు భక్తుని యొక్క అనుభవం అండి. ఫిలిప్పీ మూడవ అధ్యాయం తొమ్మిదో వచనం. క్రీస్తు ప్రభును పోలినట్టుకు మనం ప్రయాసపడాలి. ఆ పౌలు భక్తులు రాసిన ఫిలిప్పీ మూడో అధ్యాయం పది పదకొండు వచనాలు. క్రీస్తు ప్రభును గనపరచాలి. ఫిలిప్పీ మొదటి అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు. క్రీస్తు ప్రభునందు నిలిచి ఉండాలి. ఫిలిప్పీ మూడో అధ్యాయం తొమ్మిదో వచనం.
క్రీస్తు ప్రభును ఆ క్రీస్తు ప్రభు వలె ఉండుటకు మనం సిద్ధపడాలి. ఫిలిప్పీ మొదటి అధ్యాయం ఇరవై మూడు వచనం. కాబట్టి ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు ప్రభువలె ఉండుటకు మనం అన్ని విషయములు ఎదుగుదమని ఎఫెసీ నాలుగో అధ్యాయం పదిహేను వచనంలో పౌలు భక్తుడు రాస్తున్నాడు. క్రీస్తు ప్రభువలె ఉంటకు మనం అన్ని విషయములు ఎదుగుదాం. పరిశుద్ధులైన పౌలు గారు గలతీయులకు వ్రాయచు ఏమ ఏమంటున్నాడంటే, క్రీస్తు మీలో క్రీస్తు స్వరూపం ఏర్పడే వరకు మీ విషయం మరలా నాకు ప్రసవ వేదన కలుగుతుంది అంటాడు. గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం. ఒక తల్లి యొక్క గర్భంలో పిండ ఏర్పడినప్పుడు తల్లి యొక్క తండ్రి యొక్క స్వరూపం ఏర్పడుతుంది. అలాగే క్రీస్తు ప్రభు యొక్క స్వరూపము నీ జీవితంలో ప్రారంభమైందా దేవుని బిడ్డ? దాని కొరకు మనం ప్రార్థించుదాము. తల్లిదండ్రుల బిడ్డల్లో క్రీస్తు ప్రభు స్వరూపం ఏర్పడాలని ప్రార్థన చేయండి. దేవుని సేవకులు వారి సంఘాలు ఉన్న వారిలో క్రీస్తు ప్రభు స్వరూపం ఏర్పడాలని ప్రార్థించండి. అప్పుడు మనం క్రీస్తు ప్రభు లాంటి యవనస్తులను, క్రీస్తు ప్రభు లాంటి యవనరాలను, క్రీస్తు ప్రభు లాంటి సంఘ సభ్యులను తయారు చేయగలం. ఆయన రెండవ రాకడ సమయంలో ఆయనను దర్శించినప్పుడు క్రీస్తు ప్రభు వారి యొక్క ప్రేమను, సత్యమును, పరిశుద్ధతను కలిగి అన్ని విషయములు పరిపూర్ణంగా ఆయన వేలే ఉంటాం. మనం దేవుని పిల పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించి చూడి, మనం దేవుని పిల్లలమే. ఈ హేతు చేత క్రీ ఈ హేతు చేత లోకం మనల్ని ఎరుగుదు, ఏలైనగా అది ఆయన ఎరుగులేదు. ప్రియులారా, ఇప్పుడు మనం దేవుని పిల్లలమే ఉన్నాము. మనం ఇక ఏమవుదో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయన చూద్దాం గనక ఆయనను పోలి ఉందమని ఎరుగుదుము. మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం మొదటి మొదటి రెండు వచనాలు. అంతం వరకు క్రీస్తు ప్రభువులో జీవించి క్రీస్తు ప్రభు యొక్క ప్రేమ, దయ, వెలుగు ఈ చీకటి లోకాన్ని చూపించి అనేకులను క్రీస్తు ప్రభు వైపు తిప్పుదాం. ఆ రీతిగా చేయుటకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని సిద్ధం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను ఆయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, పంపిస్తూ ఈ పరిచయలో క్రమంగా పాలు పొందులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ పరిచయ విషయంలో ఎంతగానో సహకరిస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకుని బిడ్డబోగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీడాన్ని వెలుగుదరింపజేసి వారి హృదయవాంఛలు తీర్చండి ఆయన. రోగులైన బిడ్డలపై ఇప్పుడే నీ ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఆయా క్యాన్సర్స్తో, ఫిట్స్తో, మా ప్రభు జ్వరాలతో, దగ్గులతో, రంపులతో నాయన ఇంకా ఆ కీళ్ళ సంబంధమైన వ్యాధులతో బాధపడుతున్నారు. అందరి పట్ల కృప చూపించి ఇప్పుడే కల్వరి రక్త ప్రవాహాన్ని నాయన శిరస్సు మీద పాదములను ప్రారంభం చేస్తున్నాం. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మాలుమూరు గ్రామంలో పరిచర్య చేస్తున్న దీనదాసులను, దాసురాలు, విధవరాలు, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి. వివాహం కాని యవ్వన బిడ్డలకి ఈ నెలలో వారు వివాహం నాయన వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక మరి తిప్పబడుతున్న యవ్వన బిడ్డలకు ఈ నెల వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీద రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.